భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కలెక్టరేట్లో గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డ్ మెంబర్ ఎన్నికలపై జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ విలేకరుల సమావేశం. రాష్ట్ర ఎన్నికల కమిషన్ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసింది. మూడు ఫేజ్లో ఎన్నికలు నిర్వహిస్తాం. రేపటి నుంచి నామినేషన్ల స్వీకరణ.
గ్రామ పంచాయత్లో మన sarpanches and ward member ఎలక్షన్స్ది already notification జారీ అయింది. So Telangana State Election Commission schedule already విడుదల చేసింది. సో మనకి మూడు ఫేసెస్లో మనం ఈ ఎలక్షన్స్ నిర్వహిస్తాము. ఫస్ట్ ఫేజ్ది రేపటి నుంచే మొదలవుతుంది మొత్తం ప్రొసీజర్. సో నామినేషన్స్ 27 నవంబర్, అంటే రేపటి నుంచే తీసుకోవడం మొదలవుతుంది. ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు, 10:30, 3 రోజులు ఉంటుంది ఇది. Last date for filing nomination అంటే 29 నవంబర్ 5 గంటల వరకు సాయంత్రం. సో రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళ అందరూ సిద్ధంగా ఉన్నారు, డ్యూటీస్ వాళ్ళు నిర్వహిస్తారు. అండ్ పోలింగ్ ఫస్ట్ ఫేజ్కి పోలింగ్ 11 డిసెంబర్కి అవుతుంది. కౌంటింగ్ కూడా అదే రోజు నిర్వహించుకొని రిజల్ట్స్ డిక్లేర్ అవుతాయి. సో రెండో ఫేజ్ 3 రోజులు తర్వాత, అంటే 30 నవంబర్కి సెకండ్ ఫేజ్ అవుతుంది. అట్లాగే థర్డ్ ఫేజ్, అంటే మూడో ఫేజ్ 3 డిసెంబర్ నుంచి అవుతుంది. సో మన జిల్లాకి వచ్చేస్తే కొన్ని మండలాలు ఫస్ట్ ఫేజ్లో మనం టేకప్ చేస్తున్నాము. ముఖ్యంగా మా ఉద్దేశం ఏముండేదంటే మారుమూల ప్రాంతంలో, ఇంకా మేజర్గా సెక్యూరిటీ ఫోర్సెస్ రిక్వైర్మెంట్ ఎక్కడ అవసరం ఉందో అవి ముందు క్లియర్ కవర్ చేయాలని మా ఉద్దేశం ఉంది. సో చర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం, అదేవిధంగా అశ్వాపురం, బూర్గంపాడ్, పినపాక, మణుగూరు, కరకగూడెం, ఇవి మొత్తం ఎనిమిది మండలాలు ఫస్ట్ ఫేజ్లో మేము కవర్ చేస్తున్నాము. సో ఈ ఎనిమిది మండలాల్లో 159 గ్రామ పంచాయతీలు ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్స్ జరుగుతాయి. అదేవిధంగా సెకండ్ ఫేజ్లో అన్నపురెడ్డిపల్లి, అశ్వారావుపేట, చంద్రుగొండ, దమ్మపేట, ముల్కల్పల్లి, అంటే మొత్తం అశ్వారావుపేట నియోజకవర్గం, దాంతోపాటు చుంచుపల్లి అండ్ పాల్వంచ కూడా. సో ఈ ప్రాంతం సెకండ్ ఫేజ్లో కవర్ అవుతుంది. దాంట్లో 156 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అండ్ మూడో ఫేజ్లో మిగిలిన మండలాలు అంటే ఆళ్లపల్లి, గుండాల, జూలూర్పాడ్, లక్ష్మీదేవిపల్లి, సుజాత నగర్, టేకులపల్లి, ఇల్లందు. సో దాంట్లో కూడా ఒక 156 గ్రామ పంచాయతీలు పూర్తి చేస్తాము. సో మన పోలింగ్ స్టేషన్స్ జిల్లా మొత్తంలో చూస్తే 4242 ఉన్నాయి. అండ్ మన నామినేషన్ తీసుకోవడానికి సెంటర్స్ పూర్తిగా చూస్తే 137. అయితే ఈ ఫస్ట్ ఫేజ్లో 47 మన నామినేషన్స్ తీసుకోవడానికి రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉంటారు అందుబాటులో. సో ఈ విధంగా మన ఫేజ్ వారీగా మనం ఇవి పూర్తి చేస్తాము. పోలీస్ శాఖతో కలిసి సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్, ఎక్కడ కొంచెం ఎక్కువ రాజకీయంగా ఏదైనా ఘర్షణ జరిగే, సంఘటన జరిగే అవకాశం ఉంటుందో అక్కడ మేము వెబ్ కాస్టింగ్ చేపిస్తున్నాము. అంతా కెమెరా రికార్డింగ్ చేసుకొని మన దగ్గర ఉంచుతాము. ఇంకా పోలీస్ డిప్లాయ్మెంట్ కూడా అక్కడ ప్రత్యేకంగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ ఎక్కడైనా ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కూడా మన పోలీస్ స్టేషన్స్లో కొన్ని ప్రత్యేకంగా చర్యలు పోలీస్ తీసుకుంటారు. సో ఈ రోజు నుంచి మన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, అంటే నిన్నటి నుంచే నోటిఫికేషన్ జారీ అయినప్పుడు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తుంది. సో ప్రత్యేకంగా అధికారులందరూ ఎక్కడైనా ఈ విఐపి ప్రోటోకాల్ ఉంటుందో అది పాటించడానికి వీలు ఉండదు. అండ్ అదేవిధంగా ఎక్కడైనా మన డిక్లరేషన్స్ లేదా అష్యూరెన్సెస్ గ్రామీణ ప్రాంతాల్లో అనౌన్స్మెంట్స్ చేయడానికి ఉండదు. సో ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, మున్సిపల్ ఏరియాస్లో మన కోడ్ వర్తించట్లేదు కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దట్ అట్లా ఎట్లా ప్రోగ్రామ్ చేస్తారు, అట్లాంటివి అపోహాలు అవసరం లేదు. మున్సిపల్ ఏరియాస్లో లిమిటెడ్ ఉంటుంది కాబట్టి ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన ఏదైనా ఉన్నాయో దానికే పరిమితం అవుతుంది. కానీ ఆ ఎఫెక్ట్ మేము రూరల్ ఏరియాలో పడొద్దు కాబట్టి రూరల్ ఏరియాస్లో మాత్రం ఈ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయో అది ఎవరు కూడా పెట్టకూడదు, పెట్టరాదు. అది మేము బరాబర్గా పాటిస్తాము.